Hi, hello, welcome to E H F G Ministries Media. ఈరోజు మనం చర్చ్ లైవ్ స్ట్రీమింగ్ ఎట్లా చేయాలో, సులువుగా ఎట్లా మనం లైవ్ స్ట్రీమింగ్ మనం చేయాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీరు ఈ లైవ్ స్ట్రీమింగ్ని మీరు సరికొత్తగా స్టార్ట్ చేయాలి అని మీరు అనుకున్నట్లయితే, లేకపోతే మీ యొక్క లైవ్ స్ట్రీమింగ్ని మెరుగుపరచాలని మీరు అనుకున్నట్లయితే మీరు ఈ వీడియో తప్పక ఎండ్ వరకు మీరు చూడండి. మీరు యూట్యూబ్ కానీ, ఫేస్బుక్ కానీ, ఇన్స్టాగ్రామ్ కానీ మీరు సులువుగా లైవ్ని అప్లోడ్ చేయాలి, మీ చర్చ్ లైవ్ని అప్లోడ్ చేయాలి అంటే ఈ వీడియోని మీరు ఎండ్ వరకు చూడండి, మీకు ఈజీగా అర్థమవుతుంది. మీరు మీ చర్చెస్లో ఏ లైవ్ స్ట్రీమింగ్ ప్లాట్ఫామ్స్ మీరు ఎక్కువగా యూస్ చేస్తున్నారో మీరు కింద కామెంట్స్లో మీరు మెన్షన్ చేయండి, మేము కూడా తెలుసుకుంటాం. మేము దానికి మేము మీకు రిప్లై ఇవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఈ వీడియోలో మనం చూసినట్లయితే నాలుగు భాగాల కింద మనం ఈ వీడియోని సపరేట్ చేద్దాం. మొదటి భాగాన్న మనం ఫస్ట్ ఓవర్వ్యూ ఏ రీతిగా మనం లైవ్ స్ట్రీమింగ్ సెటప్ చేయాలి అన్నది మనం తెలుసుకుందాం. ఫస్ట్గా మనకి లైవ్ స్ట్రీమింగ్ని సెటప్ చేయాలి అనుకుంటే రెండు రకాలుగా మనం సెటప్ చేయొచ్చు. ఒకటి హార్డ్వేర్ కన్సోల్స్ యూస్ చేసి, రెండోది సాఫ్ట్వేర్ కన్సోల్స్ యూస్ చేసి మనం టూ డిఫరెంట్ వేస్గా మనం సా ఈ యొక్క లైవ్ స్ట్రీమింగ్ని ఇవ్వచ్చు అన్నమాట. అది ఏంటి అన్నట్లయితే మనం ఈరోజు సెటప్ ఎట్లా చేయాలి అన్నది మనం ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. తర్వాత ఈ యొక్క సెటప్ ఎట్లా చేయాలి అంటే మనకి ఒక హార్డ్వేర్ కన్స్ హార్డ్వేర్ రూపంలో మనం చేయొచ్చు, ఒకటి సాఫ్ట్వేర్ రూపంలో కూడా మనం చేయొచ్చు అని చెప్పుకుంటున్నాం కదా. దీనికి ఏమేమి ఎక్విప్మెంట్ మనకు కావాలి, దీనికి ఏ గేర్స్ కావాలి అన్నది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మనం ఫస్ట్గా ఈ యూట్యూబ్ కానీ, ఫేస్బుక్ కానీ, ఇన్స్టాగ్రామ్ కానీ మనం లైవ్ని, మన చర్చ్ సర్వీసెస్ లైవ్ని మనం ఇవ్వాలి అన్నట్లయితే మనకి ఫస్ట్గా కొన్ని ఏం కావాలంటే ఎక్విప్మెంట్స్ కావాలి మనకి. ఆ ఎక్విప్మెంట్స్ ఏంటంటే మనం దేనితో స్టార్ట్ చేద్దామంటే ఫస్ట్ ఈ హార్డ్వేర్ సెటప్లో మనకి మెయిన్ ఎక్విప్మెంట్స్ ఏంటంటే ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ యొక్క మైక్ అనేది మనకి ఇంపార్టెంట్. తర్వాత మైక్ తర్వాత ఆడియో ఇంటర్ఫేస్ అన్నది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. తర్వాత కెమెరాస్ ఇంపార్టెంట్. తర్వాత మనం చూసినట్లయితే వీడియో స్విచర్స్ ఇంపార్టెంట్, తర్వాత ఎన్కోడర్స్ ఇంపార్టెంట్. మనం ఒక్కోటి ఒక్కోటి మనం బ్రీఫ్గా ఇక్కడ మనం తెలుసుకుందాం.
ఫస్ట్గా మనకి మైక్స్ అన్నవి చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఇప్పుడు నేను మాట్లాడుతున్నది మీకు వినిపిస్తుంది అంటే ఈ మైక్ ద్వారానే మనం మాట్లాడుతున్నది మీకు వినబడుతుందన్నమాట. ఈ మాట్లాడుతున్న ఈ మైక్ నుంచి మనం మిక్సర్ లేకపోతే ఆడియో ఇంటర్ఫేస్ అన్నది ఈ రెండు యూస్ చేసినట్లయితే, ఎప్పుడైతే మనం ఇంటర్ఫేసెస్ ఆడియో ఇంటర్ఫేస్ కానీ మిక్సర్స్ కానీ మనం యూస్ చేసినప్పుడు మన యొక్క ఆడియోని మనకి ఎట్లా కావాలి అన్నది అట్లా మనం ట్వీక్ చేసుకున్నట్లయితే, ఆ ట్వీక్ చేసిన ఆడియో అవుట్పుట్ మనం తీసుకొచ్చి మన కంప్యూటర్కి ఇచ్చినా లేకపోతే హార్డ్వేర్ కన్సోల్స్కి ఇస్తే మనకి ఆ ఎగ్జాక్ట్ అవుట్పుట్ అవుట్పుట్ అన్నది మనకు వస్తుంది అన్నమాట. వన్స్ మనకి ఒక అవుట్ అవుట్పుట్ అన్నది మనకి ఆడియో అవుట్పుట్ అన్నది మనకి రెడీ అయిన తర్వాత మనకి ఏం కావాలి, విజువల్ కూడా మనకి కావాలి. ఒకటి నేను మాట్లాడుతున్నది మనకు వినపడాలి, అక్కడ ఏం జరుగుతుందో కూడా మనం చూడాలి అంటే మనకి విజువల్స్ కావాలి అంటే మనకి కెమెరా అన్నది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఈ కెమెరాస్లో మనం ఏ రీతిగా మనం తీసుకోవాలి అన్నది కూడా చాలామందికి చాలా డౌట్స్ ఉంటాయి. కెమెరాస్ మనం తీసుకోవాలి అని అనుకున్నట్లయితే మనకి ఎప్పుడు మోస్ట్లీ మనం డిజిటల్ కెమెరాస్కి మనం వెళ్ళడం చాలా బెటర్. చాలామంది అంటారు ఫోన్స్ ద్వారా మనం చేయొచ్చా అని. ఎస్, ఫోన్స్ ద్వారా కూడా మనం చేయొచ్చు. బట్ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఫోన్ యొక్క సెన్సార్ అన్నది చాలా చిన్నదిగా ఉంటుంది కంపేర్ టు మన డిఎస్ఎల్ఆర్స్ కెమెరాస్ కానీ, క్యామ్ కోడర్స్ యొక్క వీడియో సెన్సార్స్ దాని యొక్క సెన్సార్ కానీ చాలా పెద్దది ఉంటుంది. కాబట్టి మనకి క్వాలిటీ పరంగా మనకి కావాలి అని మనం అనుకున్నట్లయితే మనం we needs to go with D S L R కెమెరాస్కి మనం వెళ్ళటం చాలా బెటర్ అన్నమాట. ఎందుకంటే క్వాలిటీ అన్నది ఆ రేంజ్లో మనకు ఉంటుంది కంపేర్ టు ఫోన్స్. ఫోన్స్ కన్నా డిఎస్ఎల్ఆర్ క్వాలిటీ చాలా ఎక్కువ ఉంటుంది. తర్వాత మనం చూసినట్లయితే మనకి ఎప్పుడైతే మన కెమెరాస్ మనం ఒక కెమెరా మనం సెట్ చేసుకున్నట్లయితే మన బడ్జెట్ తగ్గట్టుగా మనం ఒక కెమెరాను మనం సెట్ చేసుకున్న తర్వాత మనకి కావాల్సింది ఏంటంటే వీడియో స్విచ్చర్ అన్నది మనకి చాలా అవసరం. ఇక్కడ ఈ వీడియో స్విచ్చర్స్లో మనకి హార్డ్వేర్ కన్సోల్స్లో మనం యూస్ చేస్తున్నాం కాబట్టి మనకి డిఫరెంట్ బ్రాండ్స్ అన్నవి కొన్ని కన్సోల్స్ డిజైన్ చేస్తున్నారు. అవి ఏంటి అని మనం చూసినట్లయితే ఆ బ్రాండ్స్ ఏంటి అంటే ఒకటి బ్లాక్ మ్యాజిక్ ఏటమ్ మినీ, ఇందులో కూడా ఇది ఒక సిరీస్ అనమాట. ఏటమ్ మినీ సిరీస్లు ఉన్నాయి. దాంట్లో ప్రో ఉంది, ఎక్స్ట్రీమ్ ఉంది, ఎక్స్ట్రీమ్ ఐఎస్ఓ కూడా ఉన్నాయి. తో పాటు వీళ్ళు ఇంకా అడ్వాన్స్ లెవెల్ కూడా వీళ్ళు డిజైన్ చేశారనమాట. అది మనం చూసినట్లయితే వన్ ఎంఈ, టూ ఎంఈ, తర్వాత ఫోర్ ఎంఈ, ఈ రీతిగా వాళ్ళు కన్స్టలేషన్ స్విచ్చెస్ కూడా వాళ్ళు తయారు చేశారనమాట. అవి కూడా మనం యూజ్ చేయొచ్చు. తర్వాత వన్స్ మనకి ఎప్పుడైతే ఈ యొక్క క్యామ్ మనకి ఆడియో మనం సెట్ చేసుకున్నామో, తర్వాత వీడియోని మనం సెట్ చేసుకున్నామో, ఇప్పుడు ఈ స్విచ్చర్స్ ఎందుకు అంటే మనం మనకి ఏ రీతిగా మనం స్విచ్ చేయడానికి, one camera to other camera, లేకపోతే ఆడియో, లేకపోతే విజువల్స్, ఇవన్నీ మనం స్విచ్ చేయడానికి ప్రాపర్ ఫ్రేమ్లో మనం సెట్ చేయడానికి కోసం మనకి ఈ స్విచ్చర్స్ అన్నవి చాలా యూస్ఫుల్ అవుతాయి అన్నమాట. వన్స్ మనకి అయిపోయిన తర్వాత, వన్స్ మనం మనకి ఆడియో వచ్చింది, తర్వాత మనకి వీడియో వచ్చింది, మనం ఎట్లా ఫ్రేమ్ని మనం ఎట్లా దాన్ని డెవలప్ చేయాలో మనం అంతా డెవలప్ చేసిన తర్వాత ఇప్పుడు మనం ఏం చేయాలంటే యూట్యూబ్ ప్లాట్ఫామ్కి మనం అప్లోడ్ చేయాలి. ఈ అప్లోడ్ చేసే క్రమంలో మనం ఏం యూజ్ చేయాలంటే ఎన్కోడర్స్ని యూజ్ చేయాలి. అంటే ఇక్కడ ఎన్కోడ్ చేసినప్పుడు ఏంటంటే ఎన్కోడ్ అనేది అదొక పీస్ ఆఫ్ కన్వర్షన్ అనమాట. యూట్యూబ్కి అర్థమయ్యే లాంగ్వేజ్లో లేకపోతే యూట్యూబ్ అర్థమయ్యే భాషలోకి అది ఎన్కోడ్ చేయబడాల. ఎన్కోడ్ చేయబడడానికి మనం యూజ్ చేసేది ఎన్కోడర్స్ అనేది మనం యూజ్ చేస్తాం. ఎప్పుడైతే మనం ఎన్కోడర్స్ని మనం యూజ్ చేస్తామో మన యొక్క వీడియోని ఆ యొక్క స యొక్క ఎన్కోడర్ ఏం చేస్తుందంటే దాంట్లోకి ట్రాన్స్లేట్ చేస్తుంది, అంటే దాన్ని మారుస్తుంది అనమాట. యూట్యూబ్కి ఫ్లెక్సిబుల్గా అయ్యేలాగా ఈ ఎన్కోడర్ మొత్తం అంతా అప్లిఫ్టింగ్ అంతా ఇది తీసుకుని ఇది యూట్యూబ్కి పంపుతుంది అనమాట. ఎట్లా? ఇంటర్నెట్ ద్వారా మనకి పంపుతుంది. కాబట్టి మనకి ఏంటంటే ఎన్కోడర్ అన్నది చాలా ఇంపార్టెంట్. ఎప్పుడైతే మనం ఇక్కడి నుంచి ఎన్కోడ్ చేసామో యూట్యూబ్ సర్వర్స్లో మన యొక్క వీడియో అక్కడ డీక్రిప్ట్ అయిపోయి లేదా దాన్ని డీకోడ్ అయ్యి అప్పుడు మనకేంటంటే మనం యూట్యూబ్లో మన లైవ్ని మనం చూడగలుగుతాం అనమాట. ప్రతి ఎప్పుడైతే మనం ఇక్కడి నుంచి పుష్ చేస్తామో యూట్యూబ్ సర్వర్కి, మనం అవుట్పుట్ మనం చూసేటప్పుడు కొంచెం లేటెన్సీ అన్నది మనకు మనం అబ్జర్వ్ చేస్తాం. మీరు కావాలంటే మీరు యూట్యూబ్ సెట్టింగ్స్లో మీరు వెళ్ళినట్లయితే మీకు అక్కడ ఆప్షన్స్ కనబడుతుంది అనమాట. Normal latency, low latency, ultra low latency అని త్రీ ఆప్షన్స్ మనకు కనబడుతుంది. ఎందుకు? ఈ ఎప్పుడైతే మనం అప్లిఫ్టింగ్ చేస్తామో ఎన్కోడర్స్ నుంచి ఎన్కోడ్ చేసి యూట్యూబ్ సర్వర్కి ఎప్పుడైతే రీచ్ అవుతుందో అక్కడ మళ్ళీ డీకోడ్ అవుతుంది. డీకోడ్ అయిన తర్వాత మన యొక్క ఫోన్స్లోకి లేకపోతే మన యొక్క డివైజుల్లోకి అది మనం ఏదైతే స్ట్రీమ్ చేస్తామో అది అక్కడ విజువల్ అవుతుంది అనమాట, అక్కడ కనబడుతుంది. ఈ ప్రాసెస్ అంతా జరగడానికి మనం ఏం చేయాలంటే ఇక్కడ మనం మన సైడ్ నుంచి మనం ఎన్కోడర్ మెయింటైన్ చేయాలి, యూట్యూబ్ సైడ్ నుంచి వాళ్ళేమో డీకోడర్ మెయింటైన్ చేస్తారు. అది ఈవెన్ ఫేస్బుక్ అయినా సరే, ఇన్స్టాగ్రామ్ అయినా సరే వాళ్ళు ఏం చేస్తారంటే డీకోడర్స్ వాళ్ళు మెయింటైన్ చేస్తారు, మనం ఎన్కోడర్స్ మెయింటైన్ చేస్తాం.
ఇది మోస్ట్లీ మనం యూస్ చేసేది ఏంటంటే ఇది హార్డ్వేర్ బేస్ కన్సోల్. మీరు పెద్ద పెద్ద చర్చెస్కి వెళ్ళినట్లయితే వీళ్ళు ఈ సెటప్ను వాళ్ళు మెయింటైన్ చేస్తారనమాట. ఏది వాళ్ళు ఫస్ట్ థింగ్ వాళ్ళు ఏంటంటే ఒక ఆడియో, వాళ్ళు బెస్ట్ ఆడియోని వాళ్ళు మెయింటైన్ చేస్తారు. తర్వాత హార్డ్వేర్ కన్సోల్స్ యూస్ చేస్తారు, అంటే వీడియో స్విచ్చర్స్ వాళ్ళు యూస్ చేస్తారు. తర్వాత ఎన్కోడర్స్ని కూడా వాళ్ళు యూస్ చేస్తారు. ఇట్లాగా ఈ త్రీ ప్లాట్ఫామ్స్ వాళ్ళు యూస్ చేసి audio, video, video switchers, encoders. ఇది చేసిన తర్వాత వన్స్ ఫైనల్ అవుట్పుట్ వాళ్ళకి వచ్చిన తర్వాత ఆ అవుట్పుట్ని యూట్యూబ్కి సెండ్ చేస్తారనమాట. ఇది హార్డ్వేర్ ద్వారా చేసే ప్రాసెస్. ఇప్పుడు మనం చూసినట్లయితే సాఫ్ట్వేర్ సెటప్ కూడా చూద్దాం. సాఫ్ట్వేర్ని సాఫ్ట్వేర్ ద్వారా కూడా మనం యూట్యూబ్లోకి లైవ్ స్ట్రీమింగ్ కూడా మనం చేయొచ్చు. ఇది ఈ సెటప్ కొంచెం కాంప్లికేటెడ్గా ఉంటుంది, కానీ నేను మీకు అర్థమయ్యే రీతిలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు సాఫ్ట్వేర్ సెటప్ చేయాలి అంటే మనకేం కావాలంటే కంప్యూటర్ కావాలి. మనకి మొత్తం కంప్యూటరే ఈ అప్లిఫ్టింగ్ థింగ్స్ అంతా కూడా అదే మనకి చేస్తుంది అన్నమాట. కాబట్టి ఈ కంప్యూటర్ అన్నది మనం సెలెక్ట్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. దీంట్లో టూ వేరియస్, ఒకటి ఏంటంటే మనకి డెస్క్టాప్, ల్యాప్టాప్ అంటాం. దీన్ని ఈ విధంగా మనం టూ వేస్. డెస్క్టాప్ అంటే ఫిక్స్డ్ సొల్యూషన్, ఒక చోటనే మనం పెట్టి ఉంచుతాం అన్నమాట. ల్యాప్టాప్ అంటే ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఈ మ్యాక్బుక్ ప్రో, ఈ ల్యాప్టాప్ మనం ఎక్కడికి కావాలంటే అక్కడికి మనం పట్టుకెళ్ళి మనం స్ట్రీమ్ మనం చేయొచ్చు అనమాట. కన్వీనియంట్గా ల్యాప్టాప్స్ అన్నవి కన్వీనియంట్గా ఉంటాయి. కానీ దీన్ని మనం చూస్ చేసుకునే విధానమే మనకి ఇంపార్టెంట్ అన్నమాట. ఈరోజు మనం ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం ఎట్లా మనం సెలెక్ట్ చేసుకోవాలి ఫస్ట్ థింగ్ అన్నది. ఫస్ట్ థింగ్, మనం ఎప్పుడైనా కంప్యూటర్స్ని మనం సెలెక్ట్ చేసుకునేటప్పుడు మనకి చూడాల్సింది ఏంటి అంటే కంప్యూటర్ యొక్క స్పెసిఫికేషన్స్ మనం చూసుకోవాలి ఫస్ట్. ఈ కంప్యూటర్ స్పెసిఫికేషన్స్ ఏ రీతిగా మనం చూడాలి అంటే ఎప్పుడైనా సరే సిపియు చాలా ఇంపార్టెంట్. సిపియు ఏం చేస్తుంది అంటే క్యాల్కులేషన్ చేయడానికే సిపియు అన్నది మనకు ఉంది. సిపియులో మనకి ఎక్కువగా ప్రొడ్యూస్ చేసేది టూ బ్రాండ్స్ మాత్రమే మనం చూస్తాం. కంప్యూటర్ ఇండస్ట్రీలో టూ కంపెనీస్ మాత్రమే అది డిజైన్ చేస్తుంది. ఒకటి ఇంటెల్, ఇంకోటి ఏఎండి. మనం చూసినట్లయితే ఈ లైవ్ స్ట్రీమింగ్కి ఏది మనం బెస్ట్ ప్రాసెసర్ అని మనం చూసినట్లయితే మనం I five కానీ, I seven కానీ, I nine కానీ ఇవి చూస్ చేసుకోవాలి. మనకి బెస్ట్ అవుట్పుట్ మనకి రావాలి అంటే ఎప్పుడైనా సరే I సెవెన్కి కానీ ఐ నైన్కి కానీ వెళ్తేనే మనకి బెస్ట్ రిజల్ట్స్ అన్నవి మనకి వస్తాయి అన్నమాట. నేను ఆ యొక్క జనరేషన్స్, ఆ నెంబర్స్ నేను ఇప్పుడు ఈ వీడియోలో మెన్షన్ చేయట్లేదు. ఎందుకంటే ఇప్పుడు మీరు తర్వాత చూసినా, లేకపోతే వన్ ఇయర్ తర్వాత చూసినా, లేకపోతే సిక్స్ మంత్స్ తర్వాత చూసినా మీకు ఏమవుతుందంటే ఆ యొక్క జనరేషన్స్ కానీ, న్యూ మోడల్స్ కానీ, న్యూ వర్షన్స్ కానీ వస్తూ ఉంటాయి. కాబట్టి మీరు ఏం చేయాలి అంటే ఆ పర్టిక్యులర్ రోజున మీరు ఎప్పుడైతే ఈ వీడియోని మీరు చూస్తున్నారో అప్పుడు ఏ మార్కెట్లో ఏది లేటెస్ట్గా ఉంది, అప్పుడు ఏది రీసెంట్గా ఉంది, ఏది బెస్ట్ పెర్ఫార్మెన్స్ మీకు ఇస్తుంది అన్నది మీరు బెంచ్ మార్క్స్ అన్నీ చెక్ చేసుకుని మీరు ఇవి చూస్ చేసుకోవాల్సి ఉంటుంది అన్నమాట. ఐ ఇంటెల్కి వచ్చేటప్పటికి I seven కానీ I nine కానీ, మనకి చర్చ్లో బడ్జెట్ మనకి లేదు అంటే I five మీరు చూస్ చేసుకోవచ్చు. I three మాత్రం మీరు చూస్ చేసుకోకండి. ఇంటెల్ కంపెనీయే కానీ, ఏఎండిఏ కానీ, ఎన్విడియా కానీ దాని యొక్క బెంచ్ మార్కింగ్ బట్టి, అది పెర్ఫామ్ చేసే ట్రాన్సిస్టర్స్ యొక్క క్యాలిక్యులేషన్స్ బట్టి వీళ్ళు ఈ యొక్క నెంబర్స్ని పెడతారనమాట. ఈ రీతిగా I I three కానీ, I five కానీ, I seven కానీ, I nine కానీ, ఈవెన్ ఏఎండి కూడా అంతే. మీరు ఏఎండి రేజన్ ఫైవ్ తీసుకున్నా, రేజన్ సెవెన్ తీసుకున్నా, రేజన్ నైన్ తీసుకున్నా దాంట్లో లాట్ ఆఫ్ సిరీస్ ఎందుకు ఉంటాయంటే ఈ రీతిగా ఉంటాయి అన్నమాట. వన్స్ సిపియుని మనం సెలెక్ట్ చేసుకున్న తర్వాత, నేను ప్రీవియస్గా చెప్పాను కదా, మీరు I five కానీ, I seven కానీ, I nine కానీ ఈ త్రీ ప్రాసెసర్స్ మీరు చూస్ చేసుకోండి మీ బడ్జెట్ బట్టి. అది ఇంటెల్ కానీ ఏఎండి అని కానీ. తర్వాత మీరు వన్స్ అది చూస్ చేసుకున్న తర్వాత గ్రాఫిక్ కార్డ్ అన్నది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ అప్లిఫ్టింగ్ థింగ్స్ అన్నీ ఎందులో జరుగుతుంది అంటే గ్రాఫిక్ కార్డులో జరుగుతుంది. మనకి సాఫ్ట్వేర్ రన్ కావడానికి మాత్రమే మనకి ప్రాసెసర్ అన్నది యూజ్ అవుతుంది. ఈ ప్రాసెసర్ ఏం చేస్తుంది? మన యొక్క సాఫ్ట్వేర్ని రన్ చేస్తుంది. ఏ సాఫ్ట్వేర్ యూజ్ చేయాలి అన్నది మనం కపుల్ మినిట్స్లో మనం తెలుసుకుందాం. ఏదైనా సాఫ్ట్వేర్ కానీ మీరు రన్ చేయాలి అనుకుంటే ఈ సిపియు అన్నదే అది క్యాల్కులేషన్స్ అనేవి చేస్తూ ఉంటుంది అన్నమాట. వన్స్ అది క్యాల్కులేషన్స్ అన్నీ అవి చేస్తూ ఉండగానే మన టాస్క్స్ పెర్ఫార్మెన్స్ చేయడానికి సిపియు అన్నది యూజ్ చేస్తుంది. ఈ జీపీయూకి వచ్చేసేటప్పటికి ఏంటంటే జీపీయూ అంతా విజువల్ కంటెంట్ని ఇది క్యాల్కులేషన్ చేస్తూ ఉంటుంది అనమాట. ఇదేంటంటే టూ పార్ట్స్ కింద స్ప్లిట్ అయిపోతుంది. సిపియు ఒక పార్ట్ చేస్తే జీపీయూ అన్నది ఒక పార్ట్ చేస్తుంది అనమాట. మనకి ఈ లైవ్ స్ట్రీమింగ్ పార్ట్ చేసేటప్పుడు ఏంటంటే జీపీయూ is mandatory అనమాట. మీరు జీపీయూ తీసుకునేటప్పుడు అంటే దాన్నే మనం గ్రాఫిక్ కార్డ్ అంటాం మనం. ఈ గ్రాఫిక్ కార్డ్ మనం తీసుకునేటప్పుడు మనం ఏం చేయాలి అంటే హయ్యర్ మెమరీ ఉన్నది మనం తీసుకోవాలి ఎక్కువగా. ఇప్పుడు లాట్ ఆఫ్ థింగ్స్ అన్నవి కూడా జీపీయూలో కూడా వచ్చి ఉన్నాయి కాబట్టి మీరు అవన్నీ కూడా మీరు చూసి మీరు తీసుకోండి. లేటెస్ట్గా ఎప్పటికైనా మీరు తీసుకోండి. ఎప్పటికప్పుడు అవి అప్డేట్ అవుతూ ఉంటున్నాయి కాబట్టి మీరు అప్డేట్ తగ్గట్టుగానే మీరు తీసుకున్నట్లయితే మీకు ఏంటంటే లైవ్ స్ట్రీమింగ్ అన్నది బెటర్ పెర్ఫార్మెన్స్ మీకు చేస్తుంది అన్నమాట.
తర్వాత వన్స్ మనం జీపీయూ కూడా మనం సెలెక్ట్ చేసుకున్నట్లయితే, అంటే గ్రాఫిక్ కార్డు కూడా మనం సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనం సెలెక్ట్ చేసుకోవాల్సింది ఏంటి అంటే ర్యామ్. ర్యామ్ కూడా చాలా ఇంపార్టెంట్. ర్యామ్ అని ఎందుకు అంటే మన యొక్క సాఫ్ట్వేర్ యొక్క డేటాని ర్యాండమ్గా మనం స్టోర్ చేయడానికి, అంటే ఫాస్ట్ యాక్సెసింగ్ చేయడానికి ర్యామ్ అనేది చాలా ఇంపార్టెంట్. అది ఎంతవరకు మనం తీసుకోవాలంటే సిక్స్టీన్ జీబీ హయ్యర్ ఉండేలా మనం చూసుకోవాలి. ఎప్పుడైనా సరే సిక్స్టీన్ జీబీ డైరెక్ట్ స్టిక్ మీరు పెట్టే కన్నా eight G B eight G B stick మీరు పెడితే బెటర్ పెర్ఫార్మెన్స్ అన్నది మీకు జరుగుద్ది. తర్వాత వన్స్ మనం ర్యామ్ అన్నది మనం సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనం స్టోరేజ్ చాలా ఇంపార్టెంట్. మన యొక్క కంటెంట్ ఉండదు కదా, చర్చ్ సంబంధించిన కంటెంట్. ఈ కంటెంట్ అంతా కూడా మనం ప్లే చేయాలి అన్నా, లేకపోతే మనం ఈ వీడియో మనం ఈ లైవ్ స్ట్రీమింగ్ వీడియోని మనకు బ్యాకప్ కింద రికార్డ్ చేసుకోవాలన్నా మనకు స్టోరేజ్ అన్నది చాలా ఇంపార్టెంట్. ఈ స్టోరేజ్ని మీరు ఎట్లా మీరు చేయాలి అంటే టూ పార్ట్స్ కింద స్ప్లిట్ చేయడం చాలా వరకు it's a better option అని నేను చెప్తాను. ఫస్ట్ థింగ్ వచ్చేసి మన టెక్నాలజీ మనం చూసుకున్నట్లయితే మీరు ఎన్విఎంఈ ఎస్ఎస్డి మీరు తీసుకున్నట్లయితే అది ఫైవ్ ట్వెల్వ్ ఎన్ ఎన్విఎంఈ మీరు ఎస్ఎస్డి తీసుకుని మీరు దాంట్లో మీరు ఓఎస్ని ఇన్స్టాల్ చేసుకున్నట్లయితే బూటింగ్ అన్నది చాలా ఫాస్ట్గా అవుతుంది. తర్వాత మీరు నార్మల్ ఎస్ఎస్డి మీ బడ్జెట్ ఉంటే ఎస్ఎస్డికి వెళ్ళండి, లేదు నాకు బడ్జెట్ లేదు అన్నట్లయితే మీరు హార్డ్ డిస్క్కి వెళ్ళండి. అది కూడా స్టోరేజ్ బట్టి ఫైవ్ ట్వెల్వ్ నుంచి అబౌవ్ మీరు వెళ్ళొచ్చు. అప్ టు మీకు ఎంత బ మీ బడ్జెట్ ఉన్నది అంటే మీరు ఈవెన్ వన్ టూ ఫోర్ ఆ టీబీ దాకా కూడా మీరు ఇన్స్టాల్ మీరు చేసుకోవచ్చు మీ సిస్టంలో. వన్స్ ఇది సెటప్ అయిన తర్వాత ఇక్కడికి మీకు ఏంటంటే ఒక సిపియు అన్నది మీకు ఒక డెస్క్టాప్ సిపియు మీకు రెడీ అయిందనమాట. వన్స్ మీకు ఇది రెడీ అయిన తర్వాత దాని తర్వాత నెక్స్ట్ ప్రొసీజర్ ఏంటి అంటే మీ డెస్క్టాప్స్లో లేకపోతే మీ ల్యాప్టాప్స్లో కానీ డెస్క్టాప్లో కానీ మీరు ఈ స్పెసిఫికేషన్స్ మీరు చూస్ చేసుకున్న తర్వాత ఒక బెస్ట్ సిపియు, ఒక best graphic card, high end RAM, తర్వాత స్టోరేజ్, ఈ ఫోర్ కనుక మీరు బెస్ట్ చూస్ చేసుకున్న తర్వాత మీరు ఏదర్ మీరు ల్యాప్టాప్ పర్చేస్ చేసినా తర్వాత లేకపోతే మీరు డెస్క్టాప్ పర్చేస్ చేసుకున్నా మీకు ఈ వన్స్ ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ ప్రొసీజర్ ఏంటి అంటే మీకు క్యాప్చర్ కార్డ్ అన్నది ఇంపార్టెంట్. ఇప్పుడు ఏంటి క్యాప్చర్ కార్డ్ కావాలా? క్యాప్చర్ కార్డ్ ఉంటేనే మీ యొక్క కెమెరాలో ఉన్న ఏదైతే మీరు షూట్ చేస్తారో, మీరు కెమెరాలో ఏదైతే మీరు ఆ యొక్క పిక్చర్ని మీరు తీసుకుంటున్నారో అది క్యాప్చర్ కార్డ్ తీసుకుని క్యాప్చర్ కార్డ్ ఏం చేస్తుంది అంటే మీ కంప్యూటర్కి పంపుతుంది అన్నమాట.
అప్పుడు ఆ కంప్యూటర్ రికగ్నైజ్ చేసి మీరు పంపించిన ఫీడ్ని అది తీసుకుని అది ఏం చేస్తుంది అంటే మీ సాఫ్ట్వేర్స్లో మీ లైవ్ స్ట్రీమింగ్ సాఫ్ట్వేర్కి అది పుష్ చేస్తుంది అనమాట. అక్కడ మీకు విజువల్ కంటెంట్ అన్నది మీరు ఏది మీరు కెమెరాలో తీస్తున్నారో అక్కడ మీకు చూపిస్తుంది అనమాట. వన్స్ క్యాప్చర్ కార్డ్ మీరు సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీకు డిఫరెంట్ కంపెనీస్లో డిఫరెంట్ వాళ్ళు క్యాప్చర్ కార్డ్స్ కూడా చేస్తున్నారు. మీకు మీరు చూస్ చేసుకున్నట్లయితే బ్లాక్ మ్యాజిక్ డిజైన్లో కూడా మీకు క్యాప్చర్ కార్డ్స్ ఉన్నాయి. తర్వాత ఏవర్ మీడియాలో కూడా మీకు క్యాప్చర్ కార్డ్స్ కనబడుతున్నాయి. ఇంకా ఎల్గాటోలో కూడా మీకు క్యాప్చర్ కార్డ్స్ ఉన్నాయి. ఇవి బ్రాండెడ్ క్యాప్చర్ కార్డ్స్ అన్నమాట. ఇవి మీరు సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీరు బడ్జెట్లో మీరు బెస్ట్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత అప్పుడు మీరు ఏం చేయాలి అంటే మీరు సాఫ్ట్వేర్కి రావాలి. అప్పుడు మీరు సాఫ్ట్వేర్ ఇన్స్టాల్ చేసుకోవాలి. మీకు ఫ్రీగా సాఫ్ట్వేర్ కావాలి అంటే మీరు స్టార్టింగ్ స్టార్టింగ్లో మీరు ఏం చేయొచ్చు అంటే OBS అనే సాఫ్ట్వేర్ని మీరు యూజ్ చేయొచ్చు. ఇది మీరు యూజ్ చేసి మీ మీ యొక్క క్యాప్చర్ కార్డ్ నుంచి మీరు కెమెరా యొక్క కంటెంట్ తీసుకోండి. తర్వాత ఆడియో మీరు ఈ ఓబిఎస్కి మీరు ఇవ్వండి. అప్పుడు మీరు మీకు ఎలా కావాలో ఒక ఫ్రేమ్ డిజైన్ చేసిన తర్వాత మీ యూట్యూబ్ సెట్టింగ్స్ అన్నీ కూడా, అంటే మీ యూట్యూబ్కి మీరు పుష్ చేయాలి అనుకున్నట్లయితే మీరు ఇవ్వాల్సింది ఏంటి అంటే మీ యూఆర్ఎల్, తర్వాత అదే స్ట్రీమ్ యూఆర్ఎల్, స్ట్రీమ్ కీ, ఈ రెండు మీరు ఇచ్చిన తర్వాత అప్పుడు మీరు ఏం చేయగలుగుతారు అంటే యూట్యూబ్కి మీరు లైవ్ని మీరు పుష్ చేయగలుగుతారు అనమాట. ఈ OBS సాఫ్ట్వేర్ ఏం చేస్తుంది అంటే మీకు ఇది ఈవెన్ విజువల్ కంటెంట్ కూడా చేస్తుంది, ఈవెన్ ఎన్కోడింగ్ కూడా చేస్తుంది. ఈ రెండు థింగ్స్ కూడా అదే సాఫ్ట్వేర్ చేసి మీకు డైరెక్ట్ యూట్యూబ్కి పంపిస్తుంది అనమాట. ఇందాక నేను హార్డ్వేర్ కన్సోల్లోకి వచ్చేసేటప్పటికి ఎన్కోడర్ యూజ్ చేస్తారు అని చెప్పాను కదా, ఆ ఎన్కోడరే ఇక్కడ ఈ OBS సాఫ్ట్వేర్ కూడా ఒక పీస్ ఆఫ్ ఎన్కోడర్ సాఫ్ట్వేర్ దాంట్లోనే బిల్డ్ చేసి ఉంచారన్నమాట. అదే మనకి ఏంటంటే అప్లిఫ్టింగ్ థింగ్ అంతా అదే చేస్తుంది మనకి. అందుకు ఈ అప్లిఫ్టింగ్ థింగ్ చేయడాని కోసం మనకి ఏంటంటే గ్రాఫిక్ కార్డ్ అన్నది యూజ్ అవుతుంది. ఈ గ్రాఫిక్ కార్డ్లో ఏంటి ఉంటుంది, ఏం చేస్తుంది దీని వర్క్ అంటే, అది యూట్యూబ్ వాళ్ళు ఒక కొన్ని కోడెక్స్ని వాళ్ళు మెయింటైన్ చేస్తారు. ఆ కోడెక్స్కి తగ్గట్టుగా గ్రాఫిక్ కార్డ్ అన్నది ఏం చేస్తుంది అంటే దాన్ని చేంజ్ చేస్తుంది. మనం ఇచ్చిన ఈ యొక్క కంటెంట్ని లేదా మనం ఇచ్చిన ఈ ఫీడ్ని, ఆడియో ఫీడ్ కానీ వీడియో ఫీడ్ కానీ, దాన్ని ఈ గ్రాఫిక్ కార్డ్ ఏం చేస్తుంది అంటే ఆ కోడెక్లోకి మారుస్తుంది. మీరు చూడొచ్చు డిఫరెంట్ కోడెక్స్ ఉన్నాయి. ఇప్పుడు హెచ్ టూ సిక్స్టీ ఫోర్ ఉంది, హెచ్ టూ సిక్స్టీ ఫైవ్ అన్న కోడెక్ కూడా మనకుంది. యూట్యూబ్కి అది సెండ్ చేస్తుంది అనమాట. మన కోడెక్స్ ఏంటి, హెచ్ టూ సిక్స్టీ ఫోర్ ఒకటి, హెచ్ టూ సిక్స్టీ ఫైవ్. ఇంకా లేటెస్ట్ కోడ్స్ కోడెక్స్ కూడా ఉన్నాయి. ఏవి వన్ అన్నది కూడా లేటెస్ట్ కోడెక్ వచ్చింది.
దాంట్లోకి ఇవి మారాలి అంటే ఏవి వన్ అంటే ఇప్పుడు రీసెంట్గా వచ్చిన కోడెక్ అనమాట. ఈవెన్ లాట్ ఆఫ్ ప్లాట్ఫామ్స్ కూడా లైక్ యూట్యూబ్ కానీ, ఫేస్బుక్ కానీ, ఇన్స్టాగ్రామ్ కానీ ఈ కోడెక్స్ని వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తున్నారు. ఈ ఈ కోడెక్స్లోకి అప్డేట్ చేయాలి అంటే లేదా మార్చాలి అంటే మనకి హై ఎండ్ జీపీయూస్లో మాత్రమే అది అవుతుంది అనమాట. హెచ్ టూ సిక్స్టీ ఫైవ్ కానీ ఏవి వన్ కానీ ఈ రెండు కోడెక్స్లోకి అప్డేట్ అదే కోడెక్లోకి మార్చాలి అంటే దానికి ఎక్కువ ప్రాసెసింగ్ అవసరం అన్నమాట. అందుకే లేటెస్ట్ ఉన్న గ్రాఫిక్ కార్డ్స్ మనం యూజ్ చేయాల్సి ఉంటుంది. వన్స్ మనం ఎప్పుడైతే ఈ గ్రాఫిక్ కార్డు మనం ఇచ్చిన ఫీడ్ని ఇది అప్లిఫ్టింగ్ చేసిన తర్వాత ఇది యూట్యూబ్కి అప్పుడు ఆటోమేటిక్గా పంపిస్తుంది. పంపించిన తర్వాత అక్కడ యూట్యూబ్లో ఏమవుతుందంటే డీకోడ్ అవుతుంది అనమాట. ఇది లైవ్ స్ట్రీమింగ్ యొక్క సెటప్ అనమాట. మీకు కంప్యూటర్ ద్వారా మీరు చేస్తే కొంచెం కాంప్లికేటెడ్గా అనిపిస్తుంది. అదే కనుక హార్డ్వేర్కి వచ్చేసినట్లయితే మనకి ఇవేమీ సింపుల్గా మన కంప్యూటర్ ఏమీ అవసరం లేదు. కంప్యూటర్ లేకుండానే వర్క్ అంతా చేసుకెళ్ళిపోతుంది. చాలా వరకు అప్లిఫ్టింగ్ థింగ్స్ అంతా హార్డ్వేర్ వేసి చూసుకుంటుంది. ఓన్లీ జస్ట్ మనకి ఏం కావాలి, కెమెరా కావాలి, తర్వాత ఆడియో కావాలి. ఆడియో కన్సోల్ నుంచి ఆడియో తీసుకుని మనం ఎప్పుడైతే వీడియో స్విచ్చర్స్కి మనం ఇస్తామో సింపుల్గా అక్కడ మనం ఓ one camera, two camera, three three camera అని మనం ప్రెస్ చేసుకున్నట్లయితే అది షిఫ్ట్ అవుతూ ఉంటుంది. షిఫ్ట్ అయిన మన ఫైనల్ అవుట్పుట్ని తీసుకెళ్ళి ఎన్కోడర్కి ఇస్తే ఎన్కోడర్ ఏం చేస్తుంది అంటే దాన్ని పట్టుకెళ్ళి యూట్యూబ్కి పుష్ చేస్తుంది. ఇది సింపుల్గా అయిపోతుంది అనమాట. అందుకే చాలా పెద్ద పెద్ద చర్చెస్ అన్నీ కూడా ఏం చేస్తారు, హార్డ్వేర్కి స్టిక్ అయిపోయి ఉన్నారనమాట. హార్డ్వేర్గే వాళ్ళు ఎక్కువ ఇష్టపడతారు సాఫ్ట్వేర్ కన్నా. ఎందుకంటే మళ్ళీ మనకి కంప్యూటర్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి, లేదంటే ల్యాప్టాప్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి, మళ్ళీ క్యాప్చర్ కార్డ్స్ మనకు కావాలి, అప్పుడు మనకు ఒక సాఫ్ట్వేర్ కూడా కావాలి. ఈ OBS అన్నది చాలా ఎక్కువ మంది యూస్ చేస్తారు, అది ఫ్రీ కాబట్టి. అదే ఇంకా కొన్ని డిఫరెంట్ సాఫ్ట్వేర్స్ కూడా ఉన్నాయి. ఇంకా కొంచెం ప్రొడక్షన్లో హై ఎండ్ మనకి కావాలి అనుకుంటే vMix use చేయొచ్చు, వైర్ కాస్ట్ యూస్ చేయొచ్చు. ఇలాంటి సాఫ్ట్వేర్స్ని మనం యూస్ చేస్తే మనం ఏం చేయొచ్చు అంటే మన యొక్క లైవ్ స్ట్రీమింగ్ని మనం యూట్యూబ్ కూడా మనం యూట్యూబ్ కానీ ఫేస్బుక్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ ఇలాంటి వాటికి కూడా మనం యూట్యూబ్ మనం మన యొక్క లైవ్ స్ట్రీమింగ్ని మన చర్చ్ లైవ్ స్ట్రీమింగ్ని వాళ్ళకి ఆ యొక్క ప్లాట్ఫామ్స్లో మనం పుష్ చేయొచ్చు అనమాట. ఇవన్నీ పుష్ చేయడానికి మనకి మెయిన్ థింగ్ ఏం ఏం కావాలంటే ఇంటర్నెట్ కూడా మనకి చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇంటర్నెట్ లేనిదే ఇంత మనం చేసినా సరే కూడా మనం ఏమీ చేయలేం. ఇంటర్నెట్ కూడా చాలా క్రూషియల్ అనమాట ఇక్కడ.
ఈ అన్నిటికన్నా చాలా ఇంపార్టెంట్, క్రూషియల్. మన దగ్గర సిస్టమ్ ఉన్నా, లేకపోతే హార్డ్వేర్ సంబంధించిన ఇవన్నీ స్విచ్చర్స్ ఉన్నా, లేకపోతే ఎన్కోడర్స్ మన దగ్గర ఉన్నా, కెమెరాలు ఉన్నా, ఆడియో ఉన్న, ఆడియో సెటప్ అంత ఉన్నా, మంచి మంచి మైకులు మన దగ్గర ఉన్నా, లైటింగ్ ఉన్నా, మన దగ్గర ఇంటర్నెట్ సరిగ్గా లేకపోతే మనం యూట్యూబ్లోకి మనం స్ట్రీమ్ చేయలేమన్నమాట. మనకి బెస్ట్ అప్లోడ్ స్పీడ్స్ మనకు కావాలి. మనకి మినిమం ఫైవ్ ఎంబీబీఎస్ కనుక మనకుంటే మనం హెచ్డి స్ట్రీమింగ్ మనం చేయగలుగుతాం. జస్ట్ మనం సెవెన్ ట్వంటీ పీ ఆ రేంజ్లో మనం చేయగలుగుతాం. దానికన్నా హయ్యర్ మనం కనుక ఉన్నట్లయితే మనం టెన్ ఎయిటీ పీ, ఫోర్ కే ఇలాంటి స్ట్రీమింగ్స్ కూడా మనం చేయగలుగుతాం అనమాట. అందుకే మనకి ఏంటంటే మనకి ఏం కావాలి, హయ్యర్ అప్లోడ్ స్పీడ్స్ కావాలి, డౌన్లోడ్ స్పీడ్స్ కాదు మనకు కావాల్సింది. మనం ఇక్కడి నుంచి మనం అప్లోడ్ చేస్తున్నాం, మనం యూట్యూబ్ సర్వర్స్ కానీ లేకపోతే ఫేస్బుక్ సర్వర్స్ కానీ ఇన్స్టాగ్రామ్ సర్వర్స్ కానీ మనం అప్లోడ్ చేస్తున్నాం కాబట్టి మన ఇంటర్నెట్ కూడా ఏ రీతిగా ఉండాలి, అప్లోడ్ స్పీడ్స్ అన్నవి హై ఎండ్ ఉండాలి, హయ్యర్ ఉండాలి. హయ్యర్ ఉంటేనే మనం మన యొక్క కంటెంట్ అన్నది అంత నీట్గా మనం ఇవ్వగలుగుతాం అన్నమాట. ఎప్పుడైతే మనం ఇంటర్నెట్ స్పీడ్స్ కానీ మధ్య మధ్యలో మనకి ఇంటర్నెట్ కూడా మన బ్రేక్ డౌన్ అవ్వడం కానీ, లేకపోతే ఇంటర్నెట్ కనుక మనకి అప్పుడప్పుడు ప్యాకెట్ లాస్ అవ్వడం కానీ, లేకపోతే ఇంటర్నెట్ ఫ్లక్చువేట్ అవ్వడం కానీ జరిగినప్పుడు మన లైవ్ స్ట్రీమింగ్ మధ్య మధ్యలో బ్రేకేజ్ అయిపోతూ ఉంటుంది అనమాట. ఫ్రేమ్స్ ఫ్రేమ్స్ డ్రాప్ అయిపోతూ ఉంటుంది. మనం ఏం చెప్తున్నామో మనకి ఇక్కడి నుంచి మనం ఏం జరుగుతుందో లేకపోతే ఏం చెప్తున్నామో ఏమి ఆడియన్స్కి అంత స్మూత్ ఎక్స్పీరియన్స్ రాదనమాట. క్లమ్జీ క్లమ్జీగా ఉంటుంది, వాయిస్ బ్రేక్ అయిపోవడం, లేకపోతే ఆ వీడియో ఏమో ఇలా బఫర్ అవ్వడం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. ఇంటర్నెట్ అన్నది చాలా ఇంపార్టెంట్, ఇంటర్నెట్ స్పీడ్ చాలా ఇంపార్టెంట్. అవన్నీ మనం ఇవన్నీ మనం అచీవ్ చేయగలిగితే మనం ఏం చేయగలుగుతాం, లైవ్ మనది స్మూత్గా మనం ఇవ్వగలుగుతాం అన్నమాట. ఇవన్నీ మనం అచీవ్ చేయాలి ఒక లైవ్ స్ట్రీమ్ మనం చేయాలి అంటే. ఈ సెటప్ అంతా మనకు లేనిదే మనం యూట్యూబ్లో మనం లైవ్ స్ట్రీమింగ్ మనం చేయలేం. ఈ సెటప్ అంతా కూడా చాలా ఇంపార్టెంట్. మీకు కనుక బడ్జెట్, మీ బడ్జెట్ తగ్గట్టుగా మీరు డిఫరెంట్ డిఫరెంట్ ఆ గేర్స్ అన్నీ కూడా మీ చర్చ్కి మీరు ఇంప్లిమెంటేషన్ చేసి మీరు లైవ్ స్ట్రీమింగ్ మీరు చేయొచ్చు అన్నమాట. మీకు ఏమైనా ఎనీ డౌట్స్ కానీ ఎనీ క్వరీస్ కానీ మీకు ఏమైనా ఉంటే మీరు కామెంట్లో పింగ్ చేయండి, లేదంటే మా మెయిల్కి మీరు మెయిల్ చేయండి. మేము మీకు తప్పకుండా రిప్లై ఇస్తాం. మీ కామెంట్ ప్రతి వాటికి మేము రిప్లై ఇస్తాం. I hope you like it, you enjoy it. Thanks for watching. Bye. God bless you.